వర్ధిల్లా బడ్జెట్ కేటాయింపు పెంచాలి. అంగన్వాడీ కేంద్రాలకు బడ్జెట్ కేటాయింపులు పెంచాలి.
ఈ అద్దాలు తీసేస్తే బాగుండే మాకు గుడ్డుగా. నా పేరు పి అరుణ్ అండి. నేను గత 35 సంవత్సరాలుగా ఈ అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. మేము జాయిన్ అప్పుడు ఇక్కడ 125 రూపాయలకి ఉద్యోగంలో జాయిన్ అయ్యండి. 35 సంవత్సరాలు అయింది కానీ ఒక రూపాయి కూడా మాకు సరిగ్గా పెంచలేదండి. ఇప్పటికీ ధర్నాలు చేయగా చేయగా మాకు 4000 జీతాల రూపాయలు మాత్రమే వస్తుంది. మా సెంటర్ ఉదయం 9 నుంచి సాయంకాలం 4 గంటల వరకు ఉంది. ఎలిమెంటరీ స్కూల్లో కూడా మేము కూడా స్కూల్ నడిపిస్తున్నాము. ప్లే స్కూలు, ఎల్కేజీ, యూకేజీ నడిపిస్తున్నాం. గర్భిణీలకు, బాలింతలకు, పిల్లలకు కూడా మేము పోషకాహారం అందిస్తున్నాము, స్కూల్ నడిపిస్తున్నాము. కానీ మేము ఇతర పనులు కూడా చాలా చేస్తున్నాం. బిఎల్ఓ డ్యూటీలు అని కానీ, సర్వేలు కానీ, ఇవన్నీ కూడా ఇతర పనులు చేస్తున్నాము. వీటన్నిటి కూడా గుర్తించట్లేదు. మా మెయిన్ డిమాండ్స్ ఏంటి అంటే మాకు కనీస వేతనం 10,000 చెయ్యాలి, మాకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి. మేమందరూ కూడా చాలా మంది పెద్దవాళ్ళం అయ్యి ఉన్నాం, 60 సంవత్సరాలు నిండి ఉన్నాయి. మేము మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని మేము డిమాండ్, మాకు 10,000 జీతాలు ఇవ్వాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నామండి.